హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డు. కొబ్బరి లడ్డు కానీ కొత్తగా వెరైటీగా ఒకసారి ఇలా చేసుకొని చూడండి, అమృతంగా ఉంటుందండి ఈ లడ్డు అయితే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఊరికే మనం కొబ్బరి లడ్డులు ఒక తీరు చేస్తాం కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేసుకోండి. లడ్డు అయితే సూపర్ జ్యూసీగా నోట్లో ఎత్తే కరిగిపోతుంది, అమృతంగా ఉంటుందండి, అంతా సూపర్ ఉంటుంది. దీన్ని అయితే మిస్ చేయకుండా మీరు వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. మనకు హెల్త్ పరంగా సుతం చాలా మంచిది. బలహీనంగా ఉన్న పిల్లలకు మనం బెల్లం కాబట్టి, కొబ్బరి కాబట్టి, నువ్వులు అన్నీ మనకు హెల్త్ పరంగా చాలా మంచివి. తప్పక ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి, కిట్ చేయకండి. ఇంకెందుకు లేటు, వీడియోలకు వెళ్దాం పదండి. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఒక పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. అట్లనే కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. బాదాం, జీడిపప్పు తీసుకున్నా నేను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. వీటిని మనం కొంచెం దూరగా వేపుకోవాలి. ఎక్కువసేపు ఎగకుంటామాయే కొంచెం చిటపొటానంగా మనం స్టవ్ ఆపుకోవాలి. కొంచెం ఎర్ర కలర్ వస్తాయి కదా నువ్వులు, అప్పుడు స్టవ్ ఆపుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని అవి చల్లారినాక మనం మిక్సీ జార్లో వేసుకొని మనం అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అట్లా పట్టుకోండి. కొంచెం బరకగా ఉన్నా ఏం కాదు. ఇప్పుడు కొబ్బరిని సుధా పట్టుకోవాలి. దాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాక మనం ఇప్పుడు కొబ్బరి, పచ్చి కొబ్బరి నేను ఇక్కడ ఒక 3 చిప్పలు తీసుకున్నా. వీటిని అట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. మీరు బ్రౌన్ పార్ట్ తీసేసుకున్నా మంచిదే అండి. నేను కొన్ని తీసేసిన, లాతగా ఉన్నాయి ఉంచిన. కొంచెం ఎక్కువ ముదిరిందైతే తీసేసుకోండి. పిల్లలకు తింటే కొంచెం దగ్గత్తది బ్రౌన్ పార్ట్ ఉంటే. ఇప్పుడు దాన్ని మనం మెదరింగ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే మెదరింగ్ కప్పుతోటి మెదరింగ్ చేసుకుంటున్నా. మీరు ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ దేనితోటైనా చేసుకున్నా మంచిదే. ఇప్పుడు నాకు ఇక్కడ 2 కప్పుల కొబ్బరి వచ్చిందండి. ఇప్పుడు మనం దాన్ని మెదరింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాము. మనకు 2 కప్పుల కొబ్బరికి 1 కప్పు బెల్లం తురిమి తీసుకోవాలి. బెల్లాన్ని తురిమి తీసుకోండి, మనకు తొందరగా కరుగుతుంది. చూడండి, 1 కప్పు బెల్లం తీసుకోండి, స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు కడాయి పెట్టుకొని దాంట్లో మనం ఇది వేసుకోవాలి. వేసుకొని వాటర్ వచ్చేసి ఎక్కువ వేసుకోకండి, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి వాటరు. మనకు బెల్లం కరిగితే సరిపోద్ది. ఇప్పుడు బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగినాక మీ దగ్గర ఏదన్నా బెల్లం మంచిగా లేకపోతే లనకలు అవి ఇవి ఉన్నాయనుకుంటే మీరు స్టెయినర్ తోటి అడబోసుకోవచ్చు. నేనైతే అడబోయలేదు, బెల్లం అయితే మంచిగా ఉంది నా దగ్గర, ఆర్గానిక్ బెల్లం కదా, కొంచెం నలకలు అవి ఇవి లేవు, ఉంటే నేను అడబోసేదాన్ని. ఇప్పుడు దాన్ని మనకు బెల్లం అంతా కరిగి అట్లా 2 పొంగులు రావాలి.
చూడండి, మనకు బెల్లం అన్నది గడ్డలు లేకుండా మొత్తం కరిగి కొంచెం 2 పొంగులు వస్తే సరిపోద్ది. చూడండి, అట్లా మనకు బెల్లం ఆనకమచ్చుడు ఏం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోద్ది. ఇప్పుడు మనం కొబ్బరిని అందులో వేసుకోవాలి. బెల్లపు సిరప్లు వేసుకొని మనం కొబ్బరి అంతా ఉడికించుకోవాలి ఒక 2-3 నిమిషాలు. స్టవ్ అన్నది సిమ్లో పెట్టుకోండి. కొబ్బరిని ఉడికించుకుంటప్పుడు నాన్ స్టిక్ దన్నా లేకపోతే ఏదన్నా మందం ఉన్న కడాయి తీసుకోండి. అడగంటకుంటూ ఉంటుంది, కలర్ మారదు లడ్డు. ఇప్పుడు దాన్ని అట్లా ఉడికించుకోవాలి. చూడండి, అది కొంచెం దగ్గర వస్తుంది అన్నప్పుడు మనం ఇప్పుడు పట్టుకున్న నువ్వులదును డ్రై ఫ్రూట్స్ పొడిసి తీసుకోవాలి. చూడండి, ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్నాక మనం ఇప్పుడు పొడి వేసుకుందాము. చూడండి, కొంచెం దగ్గరికి వచ్చింది కదా. కొబ్బరి కొద్దిగా ఉడికినాకనే మనం ఈ పొడి వేసుకోవాలి. పొడి వేసుకున్నాక అంతా కలుపుకోవాలి. ఈ పొడితోటి లడ్డు అయితే సూపర్ ఉంటుందండి, అమృతంగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి. పచ్చి కొబ్బరి మిగిలినప్పుడల్లా ఇలాగ చేసుకుంటారు, అంత బాగుంటుంది. మనం ఇప్పుడు అది కొంచెం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాక్షి పొడి వేసుకోండి, ఒక స్పూన్ దాకా. నేనైతే ఒక 3 ఇలాక్షీలు కొద్దిగా చక్కెర వేసి దంచేసిన. ఇప్పుడు అంత కలుపుకోవాలి. అట్లనే కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి అన్నది మంచి టేస్ట్ కోసమే ఆప్షను, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకు కొబ్బరిలోనే ఉంటుంది కాబట్టి ఆయిలు, మనకు నెయ్యి వేసుకోకుండా టేస్ట్ ఉంటుంది. కాకపోతే నేను మరింత టేస్ట్గా ఉండాలని ఒక్క స్పూన్ దాకా వేసుకున్నంతే. చూడండి, అంతా కలుపుకోవాలి. మనం చేత పట్టుకుంటే ఉండ రావాలి, అవరదాకా ఉడికించుకోవాలి. మంచిగా ఉండత్తేనే లడ్డూలు అన్నవి మంచిగా ఉంటాయండి. చూడండి, ఇంకా కొంచెం లాతగా ఉంది, కొంచెం ఉడికించుకోవాలి. అంటే మనకు ఇట్లా చేత తీసుకుంటే ముద్దలాగా రావాలి. చూడండి, మనకు ఆ కొబ్బరిలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోవాలి. అప్పుడే మనకు చక్కగా ఉడుకుతుంది, ఒక ముద్దలాగా వస్తుంది. ముద్ద చేస్తే పదం లేకుండా ప్యాన్ నుంచి కొంచెం సపరేట్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆపుకోవాలి.
చూడండి, మీకు మళ్ళీ ఒకసారి ఉండ చేసి చూపించుతా. ఉండన్నది అట్లత్తే మనకు కొబ్బరి ఉడికినట్టు. చూడండి, అట్లుండాలి. మనకు కొబ్బరి ఉడికింది. ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది ఉండన్నది. ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకొని మనం స్టవ్ ఆపుకునుడేగా. చూడండి, మనకు అందులో పచ్చి వాసన వస్తాం పోతుంది. మంచిగా మనం లడ్డు తింటప్పుడు టేస్టీగా ఉంటుంది. అందు గురించి మంచిగా ఎంపుకోవాలి. ఇప్పుడు మనం అది కొంచెం చల్లారినాక కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టేసుకోవాలి. చూడండి, మీకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టేసుకోండి. చిన్నగా కానీ పెద్దగా కానీ మీకు ఎట్లా నచ్చితే అట్లా లడ్డూలు అనేది చుట్టేసుకోవాలి, అంతే అండి. చాలా రుచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది లడ్డు అయితే. హెల్దీ లడ్డు రోజుకొక్కటి తిన్నామంటే ఆరోగ్యంగా ఉంటారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఈ లడ్డుని తినచ్చు. మనం ఇంట్లో బెల్లం వేసినాం కాబట్టి షుగర్ పేషెంట్లు సుతం తినేయచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా తినచ్చండి, అంత బాగుంటుంది. చూడండి, నేనైతే అంతంత చేసుకుంటున్నా లడ్డు. మనకి వచ్చేసి ఒక వారం 10 రోజుల దాకా నిలువ ఉంటాయండి లడ్డూలు. అన్నీ అలాగే చుట్టుకోవాలి. అన్నీ చుట్టుకున్నాక కొంచెం గాలారినాక మనం ఏదన్నా హేటెన్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు 10 రోజుల దాకా నిలువ ఉంటాయి. చూడండి, తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి వెళ్తుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి.